హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అండి. సండే రోజు లంచ్లోకి ఇక్కడ నేను దమ్ బిర్యానీ అయితే చేస్తున్నాను. నేను ఫస్ట్ నుంచి చేస్తున్న రెగ్యులర్గా చేసే ప్రాసెస్ అండి ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. యూట్యూబ్ ఛానల్ పెట్టక ముందు కూడా నేను ఈ స్టైల్లో చేసేదాన్ని, చాలా బాగుండేది టేస్ట్. అయితే ఇక్కడ నేను వన్ కేజీ కంటే కూడా ఎక్కువగానే తీసుకున్నా chicken. తర్వాత వచ్చేసి chicken మంచిగా వాష్ చేసుకున్నాను, నిమ్మరసం సాల్ట్ వేసేసి. చికెన్లోకి నేను నార్మల్ స్పైసెస్ వేస్తున్నానండి, టూ మచ్గా వేయట్లేదు, చాలా సింపుల్గా. ఫస్ట్ అయితే ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నా టేస్ట్కి సరిపడా. తర్వాత బిర్యానీ మసాలాలు దాల్చిన చెక్క, ఇలాచీ, లవంగాలు, షాజీరా, తర్వాత బిర్యానీ ఆకు వేసాను. గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేసి ఒక చిన్న కప్పు పెరుగు వేసాను. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ కూడా కొన్నే వేసాను. స్పైసెస్ అన్నీ కూడా తక్కువగానే వేసానండి బాబు కోసం అని చెప్పేసి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ మాత్రమే వేసాను. మీరు ఒకవేళ స్పైస్ ఎక్కువ కావాలనుకుంటే కొంచెం జస్ట్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే కూడా తక్కువగానే యాడ్ చేసుకోండి నేను చెప్పిన వాటికంటే కూడా. ఆయిల్ కూడా కొంచెం వేసేసి chicken అంతా కూడా బాగా కలిపేసి కనీసం ఒక త్రీ అవర్స్ నేను పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే ఒక త్రీ అవర్స్ బయటే పెట్టానండి, ఫ్రిడ్జ్లో ఏం పెట్టలేదు. ఇప్పుడు ఆ chicken మీద మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మా ఉడికిచ్చాను అంతే. ఈ గ్యాప్లో ఇక్కడ నేను రైస్ కూడా నానబెట్టి పెట్టేస్తున్నాను. బాస్మతి బియ్యము నేను వన్ కేజీ కంటే ఎక్కువగానే తీసుకున్నా కదా chicken. ఇక్కడ నేను మాత్రం త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. రైస్ కొంచెం నార్మల్ గ్లాస్ అండి, పెద్ద గ్లాస్ కాదు, normal medium size glass. Three glasses బియ్యం తీసుకున్నా. బియ్యంలోకి నిండుగా వాటర్ యాడ్ చేసేసి ఇందులో కూడా బిర్యానీ మసాలాలు కొన్ని వేసాను, పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, తర్వాత నిమ్మరసం, కొంచెం ఆయిల్, సాల్ట్ కూడా వేసేసి రైస్ అయితే పెట్టేశాను. రైస్ మనకి పూర్తిగా ఉడకాల్సిన అవసరం లేదు, chicken కూడా చూసుకుంటూ ఉండండి. chicken కూడా సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది అంతే అండి. రైస్ కూడా మనకి సిక్స్టీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది. రైస్ని అయితే వాటర్ అంతా వంపేసి రైస్ ఈ విధంగా పొడి పొడిగా అయిన తర్వాత వాటర్ అంతా కూడా ఒక స్ట్రైనర్లోకి మంచిగా వంపేసి రైస్ chicken పైన పెట్టేసేయడమే. చికెన్ని మనము చాలాసేపే మ్యారినేట్ చేసి పెట్టాం కాబట్టి మసాలాలన్నీ కూడా చికెన్లోకి బాగా మ్యారినేట్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. పైనుంచి రైస్ వేసేసాను. ఇప్పుడు రైస్ అంతా కూడా chicken పైన స్ప్రెడ్ చేసిన తర్వాత పైనుంచి మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, తర్వాత గరం మసాలా యాడ్ చేశాను. లైట్గానే వేసాను, అంటే ఈ మధ్య సమ్మర్ కదా, మరీ టూ మచ్ మసాలాలు ఎందుకులే అని చెప్పేసి లైట్గానే వేస్తున్నా. పైగా బాబుకు కూడా హీట్ అవ్వకుండా ఉంటుందని చెప్పి మసాలాలు కొంచెం తగ్గించే వేసాను. తర్వాత కొంచెం గరం మసాలా వేసిన తర్వాత నిమ్మరసం కూడా వేసాను. ఇవి వచ్చేసి పాలు కాచి చల్లార్చిన పాలండి. పాలల్లో కొంచెం పసుపు వేసామంటే మనకి మంచి కలర్ వస్తుంది, అందుకని చెప్పి నేను అలా వేసాను. ఆర్టిఫిషియల్ కలర్స్ ఏమీ కూడా నేను వేయను. పాలు పాలు అనేది బాగా చల్లారిన తర్వాతనే కొంచెం పసుపు వేసి బాగా కలిపేసి రైస్లో అక్కడక్కడ వేసేస్తే సరిపోతుంది. ఒక ఐదు నిమిషాలు దమ్ పెట్టేశానండి. దమ్ పెట్టేసి స్టవ్ ఆఫ్ చేశాను. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఒక పది నిమిషాలు అలా వదిలేసేయాలి. నేను ఫైవ్ మినిట్స్ కంటే ఎక్కువ దమ్ పెట్టలేదండి.
ఈ గ్యాప్లో ఒక కప్పులో పెరుగు తీసుకొని కొంచెం సాల్ట్ వేసాను. ఒక రెండు మూడు వరకు ఆనియన్స్ అయితే కట్ చేసుకొని వేసుకున్నా. వేసుకొని దాంట్లోకి కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. నచ్చితే మీరు కీరా, క్యారెట్, టొమాటో ఏదైనా వేసుకోవచ్చు. నాకైతే ఎక్కువగా ఆనియన్ రైతానే నచ్చుతుంది ఇంట్లో అందరికీ కూడా. అందుకని చెప్పేసి ఆనియన్ రైతా మాత్రమే చేసేసాను. ఒక ఐదు నిమిషాలు అలా వదిలేసిన తర్వాత చూడండి రైస్ చాలా పొడి పొడిగా ఉంటుంది. నేను రైస్ వాటర్ ఏం వేయలేదండి, జస్ట్ మనం పాలు ఒక చిన్న కప్పుకు వేసాం కదా, అదే సరిపోయింది. చాలా బాగా దమ్ అయింది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనము రైస్ చికెన్ని మ్యారినేట్ చేస్తాం కదా, అది కొంచెం ఎక్స్ట్రాగా చేస్తే ముక్కకు బాగా మసాలా పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలా ఒకసారి ట్రై చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా కూడా చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టేస్తే బాగుంటుంది. అంతే అండి, రైస్ అంతా అయిపోయింది. ఒకసారి ఈ స్టైల్లో ట్రై చేయండి. చూడండి అన్నం ఎంత పొడి పొడిగా ఉడికిందో. ఇంకైతే సర్వ్ చేసేసుకోవడమే. మా ఇంట్లో అయితే ఇలా బిర్యానీ చేసినప్పుడు కొంచెం ఎక్కువగానే చేస్తాను, నైట్కి కూడా సరిపోతుంది కదా అని చెప్పేసి. మళ్ళీ వేరే ఈవినింగ్కి ఇంకోటి చేసే పని లేకుండా ఒకటేసారి లంచ్కి ఇంకా డిన్నర్కి అయితే చేసేస్తాను నేను. మళ్ళీ మళ్ళీ చేయకుండా లంచ్కి డిన్నర్కి అయితే ఒకటేసారి చేసేసాను. ఇది అప్పటికప్పుడు చేసిన దానికంటే కూడా ఒక ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత చల్లారిన తర్వాత తింటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నాకైతే ఈవినింగ్కే టేస్ట్ ఇంకా బాగా నచ్చుతుంది. ఎప్పుడు చేసినా కూడా ఎప్పుడు ఒక టేస్ట్ లేకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంతే అండి. ఈ వీడియో నచ్చితే లైక్.